అందరికీ నమస్కారం. గడ్డం మెరిసిన కొద్ది గ్లామర్ వస్తుంది అంటున్నారు, చాలా హాయిగా ఉంది నాకు. రంగు వేసుకోవసరం లేదు, షేవ్ చేయవసరం లేదు. నేను బ్యాడ్ అయిన కొద్దీ నాకు గుడ్డు జరుగుతుంది, సో బ్యాడ్గానే ఉండిపోతాను నేను విలన్గా. Thank you very much to everybody. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు స్టేజ్ మీద, ఎక్కువసేపు మాట్లాడలేను. దేవగౌడ ఇవాళ కలవటం, కేటీఆర్ గారు the pride of Telangana, very aggressive leader and very sweet leader. Subbarami Reddy గారు థర్టీ ఇయర్స్గా ట్రావెల్ అవుతున్నారు నాతో, ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేసిన సుబ్బరామిరెడ్డి గారు. ఈ సినిమా టీం ఒక విధంగా చెప్పాలంటే ఈ టీము మహాదేవ్ ఖాన్ నుంచి స్టార్ట్ చేస్తే మనోజ్ అండ్ టెక్నీషియన్స్, ఇప్పుడు ఇవాళ Thaman the hero of the day, and co director Madhav, నా డిజైనర్ హర్ష, అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమాకి జనరల్గా ప్రా సినిమాకి ప్రాణం పెట్టి తీస్తారు. వీళ్ళు ప్రాణం పోయేలా పనిచేశారు, ఎక్స్ట్రాడినరీ ఫిలిం చేశారు. And Nikhil especially very hard work working boy with lot of humility. అందరికీ మర్యాద ఇచ్చి చక్కగా డౌన్ టు ఎర్త్ ఉండే ఒక హీరో. మన తెలుగు వాళ్ళు కూడా మన మన తెలుగు అతనా కాదా కన్నడ అతనా అని welcome చేసిన విధానం నాకు బాగా నచ్చింది. సో ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చేసిన సినిమా అందరూ అప్రిషియేట్ చేసే సినిమా అవుతుంది. And I should today I should appreciate Sindhu especially because every ball నేను కళ్ళు మూసుకోకుండా రెప్పాడకుండా చూశాను. Her determination was awesome. Congratulations Sindhu, it's a great job you done. And her mentor Gopi, నా ఫ్రెండ్ చాముండి, ప్రతి ఒక్కళ్ళకు కూడా I must say వచ్చినందుకు, కేటీఆర్ గారు అందరూ వచ్చినందుకు it's a blessing. అలా బ్లెస్సింగ్ చాలా అవసరం ఈ పర్టికులర్ ఫంక్షన్కి. కుమారస్వామి గారు నాకు అన్నిటికంటే పెద్ద గిఫ్ట్ ఈ సినిమాకి. ఆయన నాకు మిత్రుడిగా మిగిలిపోయారు. సినిమా ఏమిచ్చింది ఏమిస్తుందో తర్వాత చూద్దాం. అలా ఆల్రెడీ చాలా పెద్ద సినిమా అవుతుంది, చాలా పెద్ద హిట్ అవుతుందని చాలామంది వెయిట్ చేస్తున్నారు. చాలామంది అడుగుతున్నారు జాగ్వార్ రిలీజ్ ఎప్పుడని. మంచి మిత్రుడు మిగిలిపోయారు ఆయన. నేను కర్ణాటకలో షూటింగ్ చేసినప్పుడు అందరినీ జనరల్గా అడుగుతా ఉంటే he was the best C M in Karnataka ఇప్పుడు దాకా.
నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో ఆయనే సీఎం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన నేను చూశాను దగ్గరగా. ఏదైనా ఓకే సరే అంటారు తప్ప నో అనే మాట రాదు ఆయన నోట్లోంచి, అని చేస్తారు కూడా. సో అది ఆయన గొప్పతనం. మన సినిమాలోనే చూసాం, బయట నేను విన్నాను, ఆయన పల్లెటూరుకి వెళ్ళినప్పుడు కూడా ఆయన సెల్ నంబరు అందరికీ ఇచ్చారు. టూ థర్టీ త్రీకి కూడా సెల్ ఫోన్లు మాట్లాడి ప్రాబ్లమ్స్ తీర్చే విధానంగా ఒక నాయకుడు ఆయన, ఒక మంచి మనిషి, ఒక గొప్ప నాయకుడు అవుతారు. అందరూ కష్టపడినందుకు ఈ పర్టికులర్ సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను సిన్సియర్గా. Thank you very much. Love you all.